అద్దం ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉంటే ఏం జరుగుతుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. నేను మీ సంతోష్ కుమార్. అందరికీ నమస్కారం. మనం జనరల్‌గా అందరం అద్దం అనేది bedroom lo, బయట ఓపెన్‌గా, టాయిలెట్స్‌లో ఇలా పెడుతూ ఉంటుంటారు. అయితే అద్దం యాక్చువల్‌గా ఎక్కడ పెట్టాలి? ఏ పెడితే ఏం జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఒక బెడ్రూమ్ అనుకుంటే ఇది ఒక బెడ్రూమ్ అనుకుంటే మనము ఇది ఒక ఈస్ట్ ఏ ఫేసింగ్ అయినా సరే జస్ట్ రాస్తున్నాను మీకు. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్. ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ అయితే ఎగ్జాంపుల్ మనం ఏం చేస్తామంటే దక్షిణానికి తల చేసి పడుకుంటాం. ఈ విధంగా తల చేసి పడుకున్నప్పుడు ఇక్కడ మిర్రర్ అనేది పెడుతూ ఉంటుంటారు చాలా వరకు. అంటే ఇక్కడ ఈ చిన్న ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో పెడుతూ ఉంటుంటారు. ఈ విధంగా పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ దీనికి రిఫ్లెక్షన్ అనేది జరుగుతూ ఉంటుంటుంది, మన బాడీ పైన పడుతుంది. అలా పడి అలా పడినప్పుడు ఏం జరుగుతుందంటే మనకు మనకు ఎక్కడైతే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ మిర్రర్ పెట్టిర్రు అనుకుందాం. ఇక్కడైతే మనకు పార్ట్లో ఏ పాయింట్లో మనకు కాల్ లెగ్స్ మీద పడుతుంది అనుకోండి. ఎగ్జాంపుల్ ఇక్కడ లెగ్ కాళ్ళ మీద పడుతుంది మిర్రర్ రిఫ్లెక్షన్. అప్పుడు మనకు లెగ్స్కి సంబంధించిన పెయిన్స్, ఫ్రాక్చర్స్ అంటే ఏదైనా కాళ్ళకు సంబంధించిన నొప్పులు కానీ, లేదు అంటే కాళ్ళకు ఏదైనా ఫ్రాక్చర్స్ కానీ, కాళ్ళు విరగడాలు, ఇలా కాళ్ళకు సంబంధించిన సిమ్టమ్స్ అనేది మనకు ఇక్కడ జరుగుతుంది. మీరు ఇది అర్థం చేసుకోండి. ఎందుకు అంటే దాని రిఫ్లెక్షన్ పవర్ అనేది ఎక్కువ జరిగి ఆ దానివల్ల అక్కడ జరిగేది ఎక్కువ హెవీ అయిపోతుంది అన్నమాట. అంతే మీకు అర్థమయ్యే విధంగా అదే హెవీ అవుతుంది అనమాట. ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు మనకు. ఇంకా లేదు అక్కడ లేదు మనకు ఇక్కడ ఎగ్జాంపుల్ ఇటు సైడ్ ఉన్నది అనుకుంటే మీకు తల అక్కడ మీ ఇప్పుడు నేను పాయింట్ మార్క్ చేసిన దగ్గర ఉంది అనుకుంటే, ఈ ప్లేస్లో ఉంది అనుకుంటే ఈ ప్లేస్లో మీకు తల ఏదైతే అందులో రిఫ్లెక్షన్ అవుతుందో ఆ హెడ్కి సంబంధించినంత వరకు మీకు ప్రభావం అనేది చూపిస్తుంది. మిర్రర్కి ఇంత ఉందా అంటే ఉంది. ఒకసారి మీరు గమనించండి. మీరున్న ఇప్పుడు ప్రజెంట్ మీరున్నది దగ్గర మీరు అట్లనే ఉంటే, అలాంటి ఏమన్నా జరిగి ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకండి. ఒకసారి తీసి చూడండి, జరిపి చూడండి. నేను చెప్పింది అది చేంజ్ అవుతుందా అవుతలేదా అనేది మీకు one week to ten days fifteen డేస్లో మీకు కనిపిస్తుంది. మీకు మెయిన్గా ఇప్పుడు ఆ బెడ్రూమ్లలో పెట్టొద్దా అంటే పెట్టొచ్చు. నేను ఏమంటున్నాను, పెట్టొచ్చు. మిర్రర్ పెట్టొద్దా అని మీరు క్వశ్చన్ చేస్తే పెట్టొచ్చు, దానికి ఏం లేదు. మెయిన్గా ఇప్పుడు ఇది బెడ్రూమ్ అనుకుంటే, ఇట్లా బెడ్ పొజిషన్ ఉంది అనుకుంటే, దీంట్లో మనము ఈ ప్లేస్లో ఎక్కడైనా అంటే ఈ ప్లేస్లో పెట్టండి, ఈ ప్లేస్లో, ఈ ప్లేస్లో, ఇక్కడ మనకు బెడ్కి ఎదురుగా కాకుండా, మనం పడుకుంటే ఎదురుగా అందులో కాకుండా ఎక్కడైనా పెట్టుకోండి. ఏడ పెట్టుకున్నా నో ప్రాబ్లం. మెయిన్గా అసలు పాయింట్ అనేది ఇక్కడ బెస్ట్ ప్లేస్ ఉత్తరం పైభాగం, అంటే ఉత్తరం నుంచి వాయువ్యం సైడు పెట్టడం చాలా మంచిది. అక్కడ చాలా వరకు ఏంది అంటే మొత్తం బెడ్రూమ్లోనే పెట్టొద్దు అనేది ఇప్పుడు ధోరణి అందరికి వచ్చేసింది. కానీ ఉండొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ దీని అంతరార్థం ఏంది అంటే ఆ బెడ్రూమ్లో పెడితే మనకు రిఫ్లెక్షన్ అనేది మనకు జరుగుతుంది. సో ఆ విధంగా ఉంది కాబట్టి వద్దు అని చాలా వరకు అంటారు. అది ఎందుకు వద్దు అంటే నేను చెప్తున్నాను ఈ పాయింట్ అన్నమాట. మీరు అట్లా ఒకవేళ ఉంటే మాత్రం మిర్రర్ ఇమ్మీడియట్లీ చేంజ్ చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. నేనేంది అంటే ఇది ఒక ఎంతో కొంత ఇది అందరికీ తెలిసినా కూడా మళ్ళీ చెప్పడం వల్ల ఇంకా పది మంది తెలుసుకుంటారు కదా, అందు గురించి నేను చెప్పడం జరుగుతుంది. ఓకే, నేను ఇప్పుడు మీకు చెప్పిన పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి పాయింట్స్ ఇంకా మీకు కావాలి అనుకుంటే నన్ను సపోర్ట్ చేస్తే మీకు ఇలాంటి పాయింట్స్ ఇంకా నేను చాలా చెప్పడానికి ఉంటుంది. ఓకే, ఈ ఛానల్ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు అని నేను భావిస్తున్నాను. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మనకు డిస్ప్లేలో కనిపించే నెంబర్కి వాట్సాప్లో కానీ, లేదు అంటే మనకు ఈ వీడియో కింద కామెంట్ రూపంలో కానీ తెలియజేస్తే దానికి సంబంధించిన వీడియోస్ కానీ, లేదు అంటే మీకు రిప్లై కానీ నేను ఇవ్వడం జరుగుతుంది. ఇంకో విషయం, Daily five to seven free calls అనేది రన్ అవుతూ ఉన్నాయి. మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఎందుకంటే చాలా వరకు చిన్న చిన్న డౌట్స్ ఉంటాయి, అసలు ఎవరిని అడగాలి అనే ఉద్దేశం ఉంటూ ఉంటుంది. అది అది అందు గురించి నేను ఇదనేది తీసుకురావడం జరుగుతుంది. ఒక కామన్గా ఒక చిన్న వన్ టూ మినిట్స్లో అయిపోయేదానికి ఎవరినో అడగాలి, ఎట్లా ఏంటిది అనేది చాలామంది సతమతం అవుతూ ఉంటుంటారు. దాని గురించి నేను ఇది తీసుకురావడం జరిగింది. Every day five to seven అనేది కాల్స్ అనేది రన్ అవుతూ ఉంటుంటుంది. మీరు దానికి సంబంధించి ఒక టూ త్రీ మినిట్సే ఏదైనా డౌట్ క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. ఇది గమనించండి. ఓన్లీ టూ త్రీ మినిట్స్లో మీకు ఏ డౌట్ అడుగుతారో అడిగితే నేను దానికి సంబంధించినది ఇన్ఫర్మేషన్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది, వాస్తుకు సంబంధించింది. నేను చెప్పినది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.